Hi sir, welcome. ఇప్పుడు వరకు మనం నేర్చుకున్నటువంటి సందుల గురించి మరి ఈరోజు ఎనసంధి రెండవ భాగంలో కంప్లీట్ చేద్దామండి ఎనసంధి గురించి. మరి మొదటి భాగంలో మనము చాలా వరకు నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ రెండవ సెషన్లో మాత్రం ఎనసంధి గురించి కంప్లీట్ చేద్దాం. ఓకే సార్, ఇక్కడ ఎనసంధి గురించి ఆల్రెడీ యా అనేటువంటి అక్షర నిర్మాణం గురించి మనం నేర్చుకున్నాం. ఇప్పుడు వా అక్షరం, వా అనేటువంటి అక్షరం అంటే ఇక్కడ ఊ అనేటువంటి ఈ యొక్క ఏవైతే అచ్చులు ఉన్నాయో ఈ ఊ అనేటువంటి అచ్చులతో పాటు వేరే ఏదైనా సరే, అంటే ఆ కానీ, ఏ కానీ, ఏ కానీ, ఆ కానీ, రీ కానీ, ఇటువంటి విజాతీయ స్వర కానీ సజాతీయ స్వర కానీ కలయిక వలన ఏమవుతుందంటే వా అనేటువంటి అక్షర నిర్మాణము జరుగుతుంది. దాన్ని గూర్చి ఈరోజు మనము ఉన్నటువంటి రెండో సెషన్లో మనం నేర్చుకుందాం. చూడండి, ఇందుట్లో మీకు కనబడుతూనే ఉంటుంది రెడ్ మార్కులు రాసినటువంటి అక్షరాలు వా అనేటువంటిది ఏ విధంగా ఈ యొక్క అక్షర నిర్మాణం అంటే ఈ యొక్క శబ్దంలో ఏ విధంగా అయితే నిర్మాణం జరుగుతుందో మన రెండు హల్లుల కలయిక వలన అనేటువంటిది ఇక్కడ మనకి బోర్డులో రాసాం. చూడండి, ఊ ప్లస్ ఆ is equal to వా అంటే ఈ వా అన్నమాట. అంటే ఈ వా అనేటువంటి అక్షరానికి ముందు ఏముండాలంటే ఒత్తు ఉండాలి, అది మాత్రం గమనించాలి. వా అనేటువంటి అక్షరానికి ముందు నా ఒత్తు ఉంది, వా ఇలా ఉంటేనే ఎనసంధి. అంతేగాని ఇక్కడ నా ఒత్తు లేకోకుండా వా ఉంటుంది ఎనసంధి అవదు, ఎనసంధి అవదు. దాన్ని గమనించాలి, ఎందుకంటే ఎక్కువ శాతం మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కనుక. ఇక్కడ చూడండి, ఇప్పుడు రెండవ చూసిన వా ఎదురుగుంట నా ఉంది, అన్వై అనేటువంటి ఈ సంయుక్త అక్షరాలతో కూడి ఉంది. ఇది మాత్రం గమనించాలి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అయితే వా అనేటువంటి ఈ యొక్క లెటర్ ఏ విధంగా ఇక్కడ ఏర్పడింది అంటే ఇక్కడ ఊ ప్లస్ ఆ, ఊ అనేటువంటి ఊ ఊ ఊ కా మేల్ కిసి విజాతీయ స్వర్ సే హోనే పర్ వా అక్షర్ బంతా. అంటే విజాతీయ కాదు సజాతీయ కూడా ఏదైనా సరే ఈ స్వర్ కలయిక వలన, అంటే విజాతీయ ఎందుకని అంటే ఇందుట్లో ఏ కూడా వచ్చింది చూడండి, ఇందుట్లో ఏ అనేటువంటి అక్షరం అంటే ఇందుట్లో సేమ్ ఒత్తులు సేమ్ అక్షరాలు లేవు. ఎందుకంటే ఇక్కడ ఆ ఆ అంటే ఊ ఆ అనేటువంటి అక్షరాలు, ఇదొక జాతి ఇదొక జాతి కనుక విజాతి అక్షరాలు, అంటే ఇందుట్లో సజాతి అనేటువంటి అక్షరాలు ఇందుట్లో ఉండవు, అది గమనించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అందుకని విజాతీయ స్వరసే ఓనేపర్ అన్నాడు. విజాతీయ అంటే ఏంటండి, ఇక్కడ ఊ అనేటువంటి అక్షరం ఉంది, ఇక్కడ ఆ అనేటువంటి అక్షరం ఉంది, ఇది ఈ జాతి వేరు ఈ జాతి వేరు, సో విజాతి.
సో దీని వలన కలయిక వలన ఊ ప్లస్ ఆ వలన వా అనేటువంటి ఈ యొక్క వ్యంజన్, ఈ యొక్క అక్షరము మనకు ఏర్పడింది. అందుకని దీన్ని ఏమన్నాడంటే విజాతీయ స్వర్ అన్నాడు. విజాతీయ స్వర్, ఇదొక జాతి, ఇదొక జాతి, అందుకని విజాతీయ స్వర్ అన్నాడు. అర్థమైంది కదండి దీనికోసం. అంటే ఊ ప్లస్ ఆ is equal to వా అనేటువంటి అక్షరం. అంటే ఊతో పాటు ఏం అక్షరం అండి? ఆ అనేటువంటి విజాతి స్వరతో కలవడం వలన ఏమైందంటే కలవడం వలన వా అనేటువంటి అక్షరం నిర్మాణం జరిగింది. సో ఇది చూడండి, ఇది ఇక్కడ అన్వా. దీన్ని బట్టి ఈ అన్వార్ధ అనేటువంటి దీంట్లో మనం సంధి విచ్ఛేదం చేద్దాం. ఆల్రెడీ మనం నేర్చుకున్నాం కనుక కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఇందుట్లో మనం ఎక్కడ సంధి విచ్ఛేదం చేయాలండి? అన్న తర్వాత the. So ఇక్కడ ఏం చేద్దాం? ఆ అన్న, అన్న ప్లస్ అర్ధ అనేటువంటి పదం మిగిలింది. ఇంక మనం ఏం చేయాలండి? వా అనేటువంటి దాన్ని విచ్ఛేదం చేయాలి. వా అంటే ఊ ప్లస్ ఆ. సో ఇక్కడ ఏం పెడదాం? ఊ అనేటువంటి స్వర్, ఆ అనేటువంటి స్వర్, అంటే ఇవి జాతి స్వరాలు, సేమ్ జాతి కాదు. ఊ ప్లస్ ఆ అంటే ఊ అనేటువంటిది వేరే జాతి, ఆ అనేటువంటిది వేరే జాతి కనుక విజాతీయ స్వర్ అంటారు వీటిని. సో ఇందులో మనం ఏం చేస్తాం? ఊని ఊకారంగా ఇక్కడ మనం కన్వర్ట్ చేద్దాం. ఊని ఊకారంగా చేస్తే అను ప్లస్ ఆ ఇక్కడ వస్తుంది. అను ప్లస్ అర్ధ్ అన్వర్ధ్. ఈ విధంగా మనం సంధి విచ్ఛేదం చేయాలి. నెక్స్ట్ అన్వయ్, ఇది కూడా సేమ్ ఇంతే. అన్న, అన్న ప్లస్ యా. సో వా అనేటువంటిది ఊ ప్లస్ ఆ. సో ఊ అనేటువంటిది ఊకారంగా మనకి కన్వర్ట్ అవుతుంది. అను ప్లస్ ఆ I, Anu plus I Anvay, Anu plus I Anvay. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదం చేయాలి. తర్వాత వా అనేటువంటి చూడండి, ఇందుట్లో వా అన్వా, ఇందుట్లో ఆకారం లేదు, ఇక్కడ ఆకారం వచ్చింది. సో వా అనేటువంటి లెటర్ తయారు అవ్వాలి అంటే ఊ ప్లస్ ఆ, ఊ ప్లస్ ఆ దాని సూత్రం. సో దీన్ని కూడా మనం కన్వర్ట్ చేద్దాం. అన్ ప్లస్ ఏంటండి? సన్, సన్, ఈ రెండు విడదీసాం. ఈ వా అనేటువంటి ఈ నిర్మాణం ఎలాగొస్తుంది? ఆ ఊ ప్లస్ ఆ. సో ఊ ఆ దీర్ఘం. అయితే ఊ అనేటువంటిది ఊకారంగా కన్వర్ట్ అవుతుంది కనుక ఇదిగోండి ఊ, ఈ ఆ అనేటువంటిది ఇక్కడ మనము యాడ్ చేసాం. సో అను ప్లస్ ఆసన్ అన్వాసన్, అను ప్లస్ ఆసన్ అన్వాసన్. ఇందులో చూడండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మనకి బిట్లో ఎక్కువ శాతం ఇస్తారు, మనకి బిట్టు ఎక్కువ శాతం ఇదే వస్తుంది. చూడండి, ఇక్కడ సా అనేటువంటి అక్షరం ఉంది. సా అనేటువంటి అక్షరము ఇక్కడ ఒత్తుగా ఉంది. ఆ ఒత్తు ఏమవుతుందండి? స, స అలంత్ ప్లస్ ఏమిందండి? గత్, గత్. సో ఈ వా అనేటువంటిది ఫార్ములా ఏంటండి? ఊ ప్లస్ ఆ, ఊ ప్లస్ ఆ సో ఈ ఊకారము ఊ అనేటువంటిది ఊకారంగా కన్వర్ట్ అవుతుంది, ఆ అనేటువంటిది ఇక్కడ యాడ్ అవుతుంది. సో సు ప్లస్ ఆగత్ స్వాగత్, సు ప్లస్ ఆగత్ స్వాగత్. ఈ విధంగా మనము ఈజీగా మనము సంధి విచ్ఛేదము చేయవచ్చు ఈ యొక్క ఫార్ములా తెలిసి ఉంటేనే. ఈ ఫార్ములా తెలియకపోతే చాలా కష్టం. తర్వాత వి అనేటువంటి అక్షరం చూడండి, అన్వి, అన్వి, అన్వి అనేటువంటి ఈ యొక్క శబ్దంలో చూడండి అన్వి. సో మనం ఏం చేయాలండి, అన్ అనేటువంటిది మనము అన్ ప్లస్ తి, ఇక్కడ ఏం మిగిలిందండి తి. సో ఈ వి అనేటువంటి అక్షరాన్ని మనం చేయాలంటే ఊ ప్లస్ ఈ, ఊ ప్లస్ ఈ. సో ఈ ఊకారం ఊ అనేటువంటిది ఊకారంగా కన్వర్ట్ అవుతుంది, అయిపోయింది. ఈ అనేటువంటిది ఇక్కడ యాడ్ అవుతుంది. అను ప్లస్ ఇతి అన్వితి, అను ప్లస్ ఇతి అన్వితి. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదము చేయాలి. నెక్స్ట్ అన్విత్, ఇక్కడ ఈకారం ఉంది, అందులో ఈకారం లేదు, అదే తేడా. సేమ్ ఫార్ములా, అన్న ప్లస్ సో సూత్రము ఊ ప్లస్ ఈ, ఊ ప్లస్ ఈ. సో ఊ ఊకారంగా కన్వర్ట్ అవుతుంది, ఈ ఇక్కడ యాడ్ అవుతుంది. అను ప్లస్ ఇత్ అన్విత్, అను ప్లస్ ఇత్ అన్విత్. సో నెక్స్ట్ చూడండి వే, వే అనేటువంటి అక్షరం, వే అనేటువంటి అక్షరం. సో దీన్ని ఏం చేయాలి, వే అనేటువంటి అక్షరము ఇక్కడ మనకి ఫామ్ అవ్వాలి అంటే ఊ అనేటువంటి స్వర్, ఏ అనేటువంటి స్వర్, అంటే ఈ జాతి వేరు ఈ జాతి వేరు, విజాతీయ స్వరాలు రెండు కలయిక వలన వే అనేటువంటి ఈ యొక్క నిర్మాణము, అక్షర నిర్మాణం జరిగింది. సో దీన్ని ఏ విధంగా విచ్ఛేదం చేయాలండి, అన్న మనకు తెలిసినటువంటిది అన్న ప్లస్ సక్, మిగిలింది ఏంటండి సక్. దీని యొక్క ఫార్ములా ఏంటంటే ఊ ప్లస్ ఏ, ఊ ప్లస్ ఏ. సో ఊ అనేటువంటిది ఊకారంగా కన్వర్ట్ అవుతుంది, అను ఈ ఏ అనేటువంటిది యాడ్ అవుతుంది, అను ప్లస్ ఏషక్, అను ఏషక్, అను ఏషక్. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదము చేయాలి. తర్వాత అన్వేషణ్, ఇది కూడా ఎక్కువ శాతం మనకి బిట్లో వస్తుంది, మనకి ఎక్కువ శాతం ఇస్తూ ఉంటాడు. చూడండి అన్వేషణ్, ఇందుట్లో ఏం చేయాలండి, మనకు తెలిసినటువంటి ఫార్ములే తెలిసింది కనుక అన్ ప్లస్ ఇక్కడ ఏముందండి షన్ ఉంది, షన్. సో వే అనేటువంటిది ఫార్ములా ఏంటంటే ఊ ప్లస్ ఏ, ఊ ప్లస్ ఏ. సో ఊ అనేటువంటిది ఊకారంగా యాడ్ అయింది, ఏ అనేటువంటిది ఇక్కడ డైరెక్ట్గా యాడ్ అయింది. అను ప్లస్ ఏషన్ అన్వేషణ్. ఈ విధంగా మనం సంధి విచ్ఛేదము చేయాలి. తర్వాత ఇది కూడా వా, ఈ వా కూడా సేమ్, ఎందుకంటే ఊ ప్లస్ ఆ, కానీ ఇక్కడ ఊ ప్లస్ ఆ దీర్ఘం వచ్చింది అంతే. అందుకని ఒకసారి మళ్ళీ మీకు గుర్తు చేద్దామని ఇందులో మళ్ళీ రాశాను. చూడండి ఆకారం ఉంది, ఇక్కడ ఆకారం ఉంది, చూడండి ఇందులో ఆకారం ఉంది, ఇక్కడ కూడా ఆకారమే ఉంది, కానీ దీనికి దీనికి తేడా చూడండి, అద్వా గమన్. సో ఇక్కడ ఏం చేయాలండి, వద్, వద్ ప్లస్ గమన్ అనేటువంటి ఈ మూడు అక్షరాలు యువతలు రాసాం. వద్ అనేటువంటి ఈ రెండు అక్షరాలు రాసాం. వాని ఎలా విచ్ఛేదం చేయాలి? రు ఊ ప్లస్ ఆ, ఊ ప్లస్ ఆ. సో ఊ అంటే ఊకారంగా వస్తుంది కనుక ఊకారము దీని కింద మనము ప్రచేదిద్దాం. వధు ప్లస్ ఆ ఆగమన్, వధు ప్లస్ ఆగమన్, వధు ప్లస్ ఆగమన్. వాది చూడండి, వాది అనేటువంటి బ అనేటువంటి ఇందుట్లో హలంత ఉంది కనుక ఇక్కడ మన హలంత కింద పెడదాం. బ ఈ విధంగా పెడితే హలంతే కదండి. బ ప్లస్ ఏం మిగిలిందండి? ది. ఈ వాని మనం ఏం చేయాలి? ఊ ప్లస్ ఆ. సో ఊని ఊకారంగా ఇందుట్లో మనం ప్రత్యేకించాలి. ఇదిగోండి, భూ ప్లస్ ఆది, భూ ప్లస్ ఆది వాది, భూ ప్లస్ ఆది వాది. ఈ విధంగా మనము వా గాని వా గాని వి గాని వే గాని మనము కనబడ్డటువంటి ఎక్కడ కనబడ్డా ఇటువంటి సంయుక్త అక్షరాలతో వా గాని వా, మళ్ళీ వాకి ఎదర మళ్ళీ ఒత్తు ఉండాలి, సంయుక్త అక్షరాలతో కూడి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. సింపుల్గా వా ఉండకూడదు. ఇలా వా ఉందనుకోండి దీర్ఘ సంధి కదండి అంటారు. దీర్ఘ సంధి అన్నారు కదండి, వా దీర్ఘంతో ఉన్నటువంటి ఆకారం వస్తే దీర్ఘ సంధి కదండి అని అంటారు. ఎస్, దీర్ఘ సంధి, కానీ దీని ఎదుటిగుంట ఏముందండి? నా వస్తుంది. సో దీర్ఘ సంధి కాదు, ఇది 100% ఎన్ సంధి, 100%. ఈ విధంగా ఏ విధంగా అండి? నా ఒత్తులతో కానీ త్యా ఒత్తు ఇంత మొదట్లో చేసుకున్నట్టుగా యా ఉండాలంటే త్యా, ఇక్కడ వా ఉంటే న్వా, ఇటువంటి ఒత్తులతో ఉండి వా గాని త్యా గాని ఇటువంటి అక్షరాలతో కూడినటువంటి సంయుక్త అక్షరాలతో కూడినటువంటి త్యా గాని న్వా గాని వి గాని ఈకారాలతో కూడినటువంటి మీరు ఇక్కడ రాసినట్టుగా వా గాని వి గాని వే గాని అన్వే అన్వే నా కింద వా అన్వే ఈ విధంగా వస్తే ఎన్న సంధి. ఇది బాగా మీ బండ గుర్తుగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది కింద ఉన్నటువంటిది. మరలా ఎడగొద్దామండి, మళ్ళీ కింద ఉన్నటువంటిది రీ అనేటువంటి ఈ అక్షరము. మళ్ళీ చూడండి, ముందు ఇందులో మూడు పరిభాషలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఏంటండి మూడు పరిభాషలు చూడండి. రీకా మేల్, ఈ రీకా మేల్ కిసి విజాతీయ స్వరసే హోనే పర్, రీ అనేటువంటి అచ్చు, ఆ అనేటువంటి అచ్చు, రీ అనేటువంటి స్వర్, ఆ అనేటువంటి స్వర్, ఈ యొక్క ఈ దీని జాతి వేరు, దీని జాతి వేరు, ఈ వేరే వేరే జాతులు ఉన్నాయి కనుక దీని ఏమంటారు? విజాతీయ స్వర్ అంటారు, విజాతీయ స్వర్ అంటారు. ఈ రెండు విజాతీయ స్వర్ వలన కలయిక వలన వచ్చింది రా అనేటువంటి ఈ యొక్క అక్షర నిర్మాణము జరిగింది. చూడండి, ఎక్కువ శాతం మనకి ఎగ్జామ్స్ లో కూడా ఇస్తూ ఉంటారు. చూడండి, ఇందులో పిత్రాలై, పిత్రాలయ్. దీన్ని ఇవన్నీ ఒకటి మీకు వివరించి చెప్తాను. ఎలా నువ్వు రా అనేటువంటి అక్షరం నిర్మాణం అయిందనేటువంటిది, ఓహో రీ ప్లస్ ఆ రా ఎలా అనేటువంటి డౌట్ ఉండొచ్చు. అయితే దీన్ని ఒకటి దాన్ని మాత్రం మీకు ఇక్కడ నేను ఈ యొక్క పిత్రాలయ అనేటువంటి ఈ యొక్క శబ్దం యొక్క శబ్ద నిర్మాణం నీకు అక్షర నిర్మాణంలో చూపిస్తాను. ఒకసారి చూడండి, ఇక్కడ నేను ఇందులో రాస్తాను పి పిత్రాలయ్ కదండి. మనకి పిత్రాలయ్ అనేటువంటి ఈ శబ్దం, దీనికి అక్షర నిర్మాణం ఎలా ఉంటుందండి? పాకి ప హలంత్. దీనికి ఏముందండి? ఈ కర్మ, ఈ కర్మ, ఈ కారం, ఇదిగో ఈ కారం ప్లస్ ఇది తా కదండి, తా కింద రావద్దు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏమొస్తుందండి? తా అంటే త ప్లస్ మళ్ళీ ఏమొస్తుందండి? రా, ర్ర ప్లస్ ఆకారం ఉంది చూసారండి, ఆకారం ప్లస్ ల, ల ప్లస్ దీనికి ఆకారం ఉంది ప్లస్ యా, ఇ ప్లస్ ఆ. ఇది అక్షర నిర్మాణం. అంటే ఈ యొక్క శబ్దము నిర్మాణము ఈ విధంగా అక్షర రూపంలో ఈ విధంగా ఉంటాయి. అయితే మనకి ఇందులో ఏమన్నాడు? త్రా అన్నాడు కదండి. అంటే త్రా అంటే రా అంటే త్, త్ అనేటువంటి అక్షరం ఒకటి చూడండి, ఇదిగో త్ అంటే రా, ఇదిగో రా, రావత్తు, ఇది రావత్తు, ఇదిగో ఆకారం. సో చూడండి, ర్ ప్లస్ ఆ is equal to రా, అంతే కదండి. దీని నిర్మాణం అంతే కదండి. ర్ ప్లస్ ఆ రా, ర్ ప్లస్ ఆ, ఇదనమాట మనల్ని అడిగింది ఇందుట్లో. పిత్రాలై, పిత్రాలయలో ఇదిగోండి ర్ ప్లస్ ఆ, ఈ యొక్క అక్షర నిర్మాణం చేస్తే మనకి దీని మీనింగ్ అర్థమవుతుందండి. అయితే ఇక్కడ ఏముందండి? పిత్రాలై, పిత్రాలై ర్ ప్లస్ ఆ is equal to రా. మనకు కావాల్సింది ఇదే. అంటే రా ఈ యొక్క అక్షర నిర్మాణం మనకు కనబడాలి అంటే రీ ప్లస్ ఆ అవుతేనే రా అవుతుంది ఇక్కడ మనకి దీని ప్రకారం. అయితే దీనికి ఇక్కడ మనం సంధి విచ్ఛేదం చేద్దాం. అయితే ఇక్కడ ఏం చేయాలి? ఈ రెండు రాయాలి. అంటే రావత్తును ఆకారాన్ని తీసేసి ఉన్నటువంటి రాయాలి. ఇక్కడ ఏముందండి? పిత్ అలంత్ ప్లస్ లై ఉంది, అంతే కదండి. మిగిలింది లై. ఈ రెండు పిత్, ఈ రెడ్ మార్క్తో రాసినటువంటి లెటర్స్ చూడండి, పిత్ ప్లస్ లై. అయితే దీని యొక్క రా అనేటువంటి ఇక్కడ మనం చెప్పినట్టుగా ఈ రా అనేటువంటి ర్ ప్లస్ ఇది ర్ ఆ, ఇది రా, ఈ రెండు రా అనేటువంటి అక్షర నిర్మాణం జరగాలి అంటే ఏం చేయాలి? రీ ప్లస్ ఆ. సో ఇక్కడ ఏం చేయాలండి? రీ రి ప్లస్ ఏమవుతుందండి? ఆ. రి ప్లస్ ఆ, రి ప్లస్ ఆ. సో ఇక్కడ మనము ఏం చేయమన్నాను? ఇందుట్లో ఈ యొక్క లెటర్ మనం డైరెక్ట్గా పెట్టకూడదు, మన ఒత్తు రూపంలో పెట్టాలి. సో ఈ రీ రీ ఒత్తు ఏంటండి? రీ ఒత్తు ఇది కదండి, ఇదే కదండి. ఒకసారి చెప్తాను. ఆకారం ఆకారం, ఈకారం ఈకారం, ఊకారం ఊకారం, అరుకారం, ఇదే కదండి ఒత్తు. సో ఈ ఒత్తుని ఎక్కడ పెట్టాలండి? తా కింద పెట్టాలి. పితృ అరుకారం పెడితే పితృ ప్లస్ ఆలై, పిత్రాల్, పితృ ప్లస్ ఆలై పిత్రాలై. ఈ విధంగా మనం సంధి విచ్ఛేదం చేయాలండి. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇవన్నీ కూడా చేయవసరం లేదు. అక్షర నిర్మాణము ఇది ఒకటి అర్థమైంది అనుకుంటున్నాను. సో పిత్రాలై ఈ విధంగా చేయండి. ఇది పిత్రాజ్ఞ కూడా సేమ్. ఏం చేయాలండి? మిగిలండి పిత్ రాయాలి. పిత్ ప్లస్ జ్ఞ అనేటువంటిది. ఇక్కడ మనకి సూత్రం పెట్టండి, రి ప్లస్ ఆ, రి ప్లస్ ఆ. సో రి అనేటువంటిది అరుకారం రూపంలో వెళ్తుంది. పితృ ప్లస్ ఆజ్ఞ, పితృ ప్లస్ ఆజ్ఞ, పిత్రాజ్ఞ. నెక్స్ట్ దాన్ని చూద్దాం చూడండి, పిత్రాజ్ఞ. తర్వాత పితృపదేశ్. పితృపదేశ్ చూడండి, రు అనేటువంటి అక్షరం, రు అనేటువంటి అక్షరం ఇందాక దీంట్లో కూడా ఒకసారి మళ్ళీ ఇది కూడా ఒకసారి మీకు కొంచెం అర్థమయ్యింది. కాకుండా ఒకసారి మీరు ఇంకా లాంగ్ లెంత్ అవుతుంది కనుక మీరు అక్షర నిర్మాణం మీరు చేస్తే తెలుస్తుంది. అయితే పితృ అంటే త్ అనేటువంటి మనం ఇక్కడ లెటర్ రాద్దాం. పిత్ ప్లస్ ఏం మిగిలిందండి? పదేస్, పదేస్ అనేటువంటి పదము ఈ యొక్క మూడు లెటర్స్ మిగిలి. సో దీని యొక్క సూత్రం ఏంటంటే రు ప్లస్ రి ప్లస్ ఉ, రి ప్లస్ ఉ, రి ప్లస్ ఉ. సో రి ఏమవుతుందండి? అరుకారం కింద కన్వర్ట్ అవుతుంది, ఒత్తు కింద కన్వర్ట్ అవుతుంది. సో పితృ ప్లస్ ఉపదేశ్, పితృపదేశ్, పితృ ప్లస్ ఉపదేశ్. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదం చేయాలి. తర్వాత మాతృపదేశ్, ఇందులో ఏం చేయాలండి? మాత్, మాత్ అనేటువంటి ఈ యొక్క లెటర్స్ పదేస్, పదేస్. సో ఇక్కడ ఏం పెట్టాలి? రి ప్లస్ ఉ. సో ఈ రు రి అనేటువంటి లెటర్ ఏమవ్వాలండి? ఒత్తు కింద వెళ్ళాలి కనుక అరు అంటే పితృ ప్లస్ ఉపదేశ్, పితృపదేశ్. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదం చేయాలి. లాస్ట్గా చూడండి, పిత్రిచ్చ, పిత్రిచ్చ రీ వచ్చింది అంటే రి అనేటువంటి ఈ యొక్క లెటర్ మనకి కన్వర్ట్ తయారవ్వాలి అంటే ఏం చేయాలండి? పిత్ అంతే కదండి, పిత్ రాయాలి ఇందులో. పిత్ ప్లస్ చ, సో రి అనేటువంటి లెటర్ తయారవ్వాలి అంటే ఏం చేయాలండి? రు ప్లస్ ఈ, రు ప్లస్ అరు ప్లస్ ఈ. సో ఈ రు అనేటువంటి రి అనేటువంటి ఈ యొక్క అక్షరము ఒత్తుగా కన్వర్ట్ అవ్వాలంటే అరు, అరుకారం, త్రు, పితృ ప్లస్ ఇది తీసేయండి, ఈ ఈ అనేటువంటిది ఇక్కడ యాడ్ అవుతుంది. ఇచ్చ, పితృ ప్లస్ ఇచ్చ, పిత్రిచ్చ. అలానే మాతృచ్చ సేమ్ సేమ్ అనమాట. ఇదే టోటల్ మారదు. మాత్ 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 ప్లస్ చ అనేటువంటి ఈ యొక్క లెటర్స్ ఉన్నాయి. అయితే రి అనేటువంటి మనం ఇక్కడ లెటర్ని విడదీయాలంటే రూ ప్లస్ అరుకారాన్ని డైరెక్ట్ రాస్తున్నాను. అరు రి రి అక్షరాన్ని ఒత్తుగా మార్చాలి కనుక రా రి ఒత్తుని ఏమంటారు? అరు. మాతృ ప్లస్ ఇక్కడ ఏముందండి? ఈ, రు ప్లస్ ఈ రి. సో ఇక్కడ ఈ. సో మాతృ ప్లస్ ఇచ్చ మాతృచ్చ. ఈ విధంగా మనము ఈ యొక్క ఎనసంధిని మనము ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఈసారి చూడండి, మీకు ఎక్కడ కనబడ్డా మీ బుక్స్లో కానీ, లేకుంటే మీ ఎగ్జామ్స్లో కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, మన DSCలో కానీ, టెట్లో కానీ ఎక్కడను కూడా మీకు త్యా కానీ, న్వా కానీ, త్రాయాలై అని త్రా అంటే రావత్తొచ్చి ఆకారం కానీ, ఈకారం కానీ, అలానే ఊకారం కానీ ఉన్నటువంటి ఎక్కడైనా కనబడ్డా ఇది ఎన్న సంధి, ఎన్న సంధి ఇంచుమించుగా 100% 100% ఎన్న సంధి. దీన్ని మీరు బాగా ఈ యొక్క టిప్స్ని మీరు గుర్తించి నిజంగా దీన్ని మీ మైండ్లో పెట్టుకుంటే చాలా ఈజీగా, ఈజీ మెథడ్ అండి, కొంచెం నేర్చుకోవాలి. కాకుంటే మీరు బండ గుర్తుగా ఏం చేయాలి అంటే స్వరసంధికి ఆకారము, ఈకారము, ఊకారము వస్తుంది. గుణసంధికి ఏకారము, ఓకారము, అరుకారం. అలానే ఇక్కడికి వచ్చి ఎనసంధికి వచ్చేటప్పటికి త్యా, త్వా, న్వా అనేటువంటి ఒత్తులు, న్వా, త్యా, అలానే త్రా అనేటువంటి అక్షరాలతో ఉన్నటువంటి శబ్దాలు ఇక్కడ మనం సంధి విచ్ఛేదం చేసే కాడ ఉంటే ఈ మూడు రకాలైనటువంటి సంయుక్త అక్షరాలతో వచ్చినటువంటి అన్ని కూడా ఎన్న సంధులు అనేటువంటిది మీరు గమనించాలి. గమనించి మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. దీన్ని ఒకసారి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అలానే ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో కూడా మీరు పెట్టొచ్చు. ఇంకేమన్నా ఇంకాను సింపుల్ మెథడ్లో చెప్పాలి అన్నాను, ఇంకా దీనికంటే సింపుల్ మెథడ్ ఉండదు, నాకు తెలిసింది, దీనికంటే సింపుల్ మెథడ్ ఉండదు. సో అందుకని దీన్ని మీరు చాలా జాగ్రత్తగా మీరు చూసేటప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎండ్ అయ్యే వరకు కూడా స్కిప్ చేయకోకుండా దాన్ని చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అలానే ఇది ఇంకా కొంతమందికి చేరేవాలి కనుక దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే ఇంకా ఇతరులకు షేర్ చేయండి మన స్నేహితులందరికీ కూడా. ఎందుకంటే ఇటువంటి గ్రామర్ ఉంది ఇందులో చాలా, ఇప్పుడు DSC, TET వీళ్ళకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది కనుక ఇవన్నీ కూడా మీరు పంపిస్తారు అని, షేర్ చేస్తారని కోరుకుంటూ, మరి ఈ యొక్క ఎనసంధి ఈరోజు దీంతో పాటు కంప్లీట్ అయ్యింది. తర్వాత రేపు ఎనసంధి తర్వాత వృద్ధి సంధి మనం నేర్చుకుందాం. వృద్ధి సంధిలోకి రేపు మనము రేపటి క్లాసులో వృద్ధి సంధి కోసం మన చాలా ఈ యొక్క ట్రిక్స్తో కూడినటువంటి మనకి ఇంపార్టెంట్ అయినటువంటి ట్రిక్స్ అన్నమాట. మధ్య మధ్యలో చాలా ట్రిక్స్ ఉంటాయి, అవన్నీ కూడా తెలియపరుస్తాను. ఆ ఎనసంధిలో కూడా చాలా ఈజీ మెథడ్లో అలా చూడగానే చెప్పేటట్టుగా నేను తెలియపరుస్తాను. కనుక మరి మీరందరూ కూడా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ మరి సెలవు తీసుకున్నా. Thank you sir, thank you అనండి.